హాయ్ అండి, నమస్తే. నేనైతే ఈరోజు కాకరకాయ మసాలా కర్రీ చేయబోతున్నాను. ఈ మసాలా కర్రీ అయితే 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ కాయలని అయితే మేము కంప కాకరకాయలు అంటాము. కంప కాకరకాయలు ఇవి చేదు ఉండవు. ఇవి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. మేమైతే కంప కాకరకాయలు అని పిలుస్తాము. ఇవైతే మా అత్తయ్య ఇంటి దగ్గర నుంచి అయితే పంపించిందండి. ఈ కాయలతో అయితే నేను కర్రీ చేయబోతున్నాను. ఇవి అయితే మేము కంప కాకరకాయలు అంటాం కదండి. మీ ప్రాంతంలో అయితే మీరు ఎలా పిలుచుకుంటారో ఒక కామెంట్ అయితే చేయండి. నేను కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వీటి తోకలు మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. అదే చేదు ఉన్న కాకరకాయలు అయితే పైన మొత్తం ఇలా గీరి తీసి కర్రీ చేసుకోవచ్చండి. ఇవి చేదు ఉండవు కాబట్టి నేనైతే డైరెక్ట్గానే కాయలతో కర్రీ చేస్తున్నాను. నేనైతే మసాలా కారం కదా నేను చేసేది, కాకరకాయ మసాలా కారం చేస్తున్నాను కాబట్టి నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయట్లేదు. కాయల్ని ఇట్లా నాలుగు వైపులా నాలుగు ఘాట్లు పెట్టేసుకొని ఇట్లా మధ్యలో అయితే మసాలాని లోపల పెట్టడం కోసం అయితే కాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కాయలన్నీ కట్ చేయటం అయిపోయిన తర్వాత అయితే ముందుగా మసాలా కోసం అయితే ఇంకా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కాకరకాయ కారాన్ని ఇలా చేస్తున్నట్లయితే 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. అంతేకాకుండా హాస్టల్లో ఉన్న పిల్లలకైనా, దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి ఎవరికైనా ఇలా ప్రిపేర్ చేసి పంపిస్తే ఒక 10 డేస్ వరకే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయిన తర్వాత అయితే కొన్ని పల్లీలని యాడ్ చేస్తున్నాను చూడండి. పల్లీలను ఇలా లైట్గా వేయించుకొని అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. మసాలాని ప్రిపేర్ చేయటం కోసం అయితే నేను ముందుగా ఇలా కరివేపాకు, జీలకర్ర, ఎండు కొబ్బరి, కరివేపాకు, జీలకర్ర, మినపగుండ్లు, కొన్ని మెంతులను అయితే తీసుకున్నాను. ఇవి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. పల్లీలను వేయించిన తర్వాత అయితే ఎండు కొబ్బరిని కూడా వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. తర్వాత అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత అయితే ఎండుమిర్చిని, ఇవి మినపగుండ్లు, జీలకర్ర, కరివేపాకు వీటన్నిటిని కలిపి మసాలాకి వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా మసాలా ప్రిపరేషన్ కోసం అయితే ముందుగా చూపించిన అన్ని మసాలా దినుసులను అయితే ఇలా వన్ బై వన్ అన్నిటిని వేయించుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. అన్ని మసాలా దినుసులు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలండి.
అదే కళాయిని తీసుకొని అయితే ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయలను ఫ్రై చేసుకోవటం కోసం అయితే ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత అయితే కాకరకాయ కాయల్ని వేయించుకోవాలి. అది ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడైతే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని ఉప్పు కారం కొంచెం అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడై ఉంటుంది కాబట్టి ఆయిల్లో అయితే ఇలా కాకరకాయలను వేస్తున్నాను చూడండి. కాకరకాయలన్నింటినీ వేయించుకుంటూ ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి కారాన్ని కూడా పెట్టుకోవాలి. వెల్లిపాయ కారాన్ని కూడా నేను ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీ పట్టుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకొని కాయలను అయితే ఇలా వేయించుకోవాలి. కాయలు ఇలా వేయించుకున్న తర్వాత మరీ గట్టిగా నల్లగా కాకుండా కొంచెం మెత్తగా కాయలు మెత్తగా అనిపించేటప్పుడు దించేసుకోవాలి. నేనైతే ఎక్కువ ఆయిల్ పోయకోకుండా రెండు ఆయిల్గా కొంచెం కొంచెం కాయలను అయితే వేయించుకుంటున్నానండి. ఇలా కాయలు మొత్తం వేగిన తర్వాత అయితే కొంచెం చల్లారిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడైతే కట్ చేసుకున్న కాకరకాయల్లోకి అయితే ముందుగా మెత్తగా పట్టి ఉంచుకున్న మసాలా కారం అయితే లోపల ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే రెండోసారి కూడా వేయించుకున్న కాయల్ని చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా మొత్తం వేగిపోయిన తర్వాత అయితే ఇందులో మసాలా కారాన్ని అయితే ఇలా లోపల పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు పోపు వేసుకోవాలి కాబట్టి పోపు కోసం అయితే జీలకర్ర, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ వేసుకొని ఇలా పోపు వేసుకుంటున్నానండి. ఇలా తాలింపులో అన్నీ మగ్గిన తర్వాత అయితే నేను ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా ఎల్లిపాయ కారం కూడా నూనెలో కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు ముందుగా మనం మసాలా పెట్టుకున్న కాకరకాయలను కూడా ఇలా తాలింపులోకి అయితే వేసుకోవాలండి. తాలింపులో వేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో ఉంచిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను కాయల్లో పెట్టగా మిగిలిపోయిన మసాలాను కూడా ఇట్లా కర్రీ పైన అయితే వేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మసాలా మొత్తాన్ని ఒకసారి మొత్తం కలుపుకొని తిప్పి పక్కనైతే పెట్టుకోవాలి. కర్రీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కర్రీ అయితే ఇలా కొంచెం చల్లారిన తర్వాత అయితే దీంట్లోకి నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాతనే యాడ్ చేయాలండి, వేడి మీద ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు, చేదొస్తుంది. అయితే నేను ఇలా మసాలా కాకరకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేశానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అయితే ఈ కాకరకాయ కర్రీని కూడా గాజు పాత్రలో నిల్వ చేసుకుంటే ఒక 10 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. అంతేకాకుండా వేడివేడి అన్నంలో తింటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు జ్వరాలు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా కాకరకాయ కర్రీతో తింటే చాలా మంచిది. ఫైనల్గా అయితే వీడియో ఇదండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you అండి. బాయ్.